భారతదేశంలో ఆయా పార్టీలకు దాతల నుంచి వచ్చిన విరాళాల లెక్కలు బయటకు వచ్చాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ వెనుకడుగులు వేస్తుంటే కాంగ్రెస్ ని దాటి BRS ముందడుగులు వేస్తోంది. అంతేకాదు, దక్షిణ భారత రాజకీయాల్లో ఇది పెను మార్పులు సృష్టించబోతోంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దాతల నుంచి ఇరవై వేల రూపాయలు అంతకంటే ఎక్కువ విరాళాల రూపంలో దాదాపు రెండు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లను బీజేపీ అందుకుంది. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అందుకున్న మొత్తం కంటే మూడు రెట్లు ఎక్కువ. అలాగే ఆసక్తికరమైన విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేతృత్వంలోని brs party ఐదు వందల ఎనభై కోట్లతో రెండవ అత్యధిక విరాళాన్ని అందుకుంది. ఇది రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పొందిన కాంగ్రెస్ కంటే కూడా ఎక్కువ. అంటే కాంగ్రెస్ ని మూడో స్థానానికి నెట్టేసి విరాళాల పరంగా కాంగ్రెస్ ని నమ్మొచ్చా పార్టీకి విరాళాలు అందించి, లేకపోతే BRS ని నమ్మొచ్చా అంటే BRS ని అనేలాగా ఈ విరాళాల రూపంలో దాతలు నిరూపించారంటున్నారు. ఇక కాంగ్రెస్ కి అంతకు ముందు సంవత్సరం ఇరవై వేలు అంతకంటే ఎక్కువ విరాళాల రూపంలో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు వచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్ కంటే బీజేపీ విరాళాలు ఏడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఎక్కువయ్యాయి. ఇక బీజేపీ కాంగ్రెస్ రెండింటిని అత్యధిక విరాళాలు అందించిన ప్రుడెంట్ ఎలక్ట్రల్ ట్రస్ట్ భారత ఎన్నికల సంఘం వెబ్సైట్ లోని డేటా ప్రకారం బీజేపీకి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, కాంగ్రెస్ కు ప్రుడెంట్ ఎలక్ట్రల్ ట్రస్ట్ నుంచి నూట యాభై ఆరు కోట్లు వచ్చాయి. ఇక ప్రుడెంట్ ఎలక్ట్రల్ ట్రస్ట్ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో BRS జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ కి వరుసగా ఎనభై ఐదు కోట్లు, అరవై రెండు పాయింట్ ఐదు కోట్లు అందించింది. అయితే రెండు పార్టీలు వరుసగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధికారాన్ని నిలబెట్టుకోకపోవడంలో విఫలమయ్యాయి, నిలబెట్టుకోలేకపోయాయి. ఇక ఇతర పార్టీలలో ఆప్కి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు పాయింట్ ఒక కోట్ల విరాళాలను ప్రకటించింది. అంతకు ముందు ఏడాది ఆప్కి ముప్పై ఏడు పాయింట్ ఒక కోట్ల అందుకుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సిపిఎం విరాళాలు ఆరు పాయింట్ ఒకటి కోట్ల నుంచి ఏడు పాయింట్ ఆరు కోట్లకు చేరుకుంది. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో ఎలక్ట్రోల్ బాండ్ల పథకాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత వివిధ రాజకీయ పార్టీలు స్వీకరించిన విరాళాలను ఎన్నికల సంఘం ప్రకటిస్తోంది. రాజకీయ పార్టీలకు అనామిక విరాళాలను అనుమతించే ఎలక్ట్రోల్ బాండ్ల పథకం పౌరుల సమాచార హక్కును ఉల్లంఘిస్తోంది. ఇది రాజ్యాంగ విరుద్ధం అని పేర్కొంటూ సుప్రీంకోర్టు పేర్కొంది. ఇక దాతలు వారి విరాళంగా ఇచ్చిన మొత్తాలు, గ్రహీతల వివరాలను వెల్లడించాలని సుప్రీంకోర్టు తప్పనిసరి చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో విరాళాల పరంగా రాజకీయ పార్టీలు చూపిన ప్రగతి రాజకీయ పరంగా ఆసక్తికరమైన మార్పులను సూచించింది. ఇక బీజేపీ దాని భారీ విరాళాలతో అగ్రస్థానాన్ని నిలబెట్టుకోగా కేసీఆర్ నాయకత్వంలోని BRS ఐదు వందల ఎనభై కోట్లతో రెండవ స్థానంలో నిలవడం దక్షిణ భారత రాజకీయాల్లో ప్రాధాన్యతను తెలియజేస్తోంది. కాంగ్రెస్ ఇతర ప్రధాన పార్టీలు విరాళాల విషయంలో తక్కువ స్థాయిలో ఉంటున్నాయి. ఇది వారిని ఎదుర్కోవాల్సిన సవాళ్లని స్పష్టంగా కనిపిస్తున్నాయి, చూపిస్తోంది. ఇక సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్ల పథకంపై ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకతకు మార్గం సుగమం చేస్తోంది. ఈ పరిస్థితుల్లో అన్ని పార్టీలు తమ నిధుల గురించి మరింత పారదర్శకంగా వ్యవహరించడం అవసరం. ఏదేమైనా కాంగ్రెస్ పై ప్రజలే అభిప్రాయాన్ని కోల్పోయారు, ప్రజలే నమ్మకాన్ని కోల్పోయారంటే ఇప్పుడు ఎవరైనా విరాళాలు అందియాలనుకున్న దాతలు కూడా నమ్మకాన్ని కోల్పోతున్నారు. త్వరలోనే ఈ పార్టీ కనుమరుగవబోతుంది అని చెప్పడానికి ఇవన్నీ సంకేతాలు అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనిచ్చి మాకు అండగా నిలవండి. ఆర్థిక సహాయం అనేది ఆర్ వాయిస్ కి చాలా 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 అవసరం అండి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ కి చాలా పెద్ద ఉపయోగంగా ఉంటుంది, మాకు చాలా బలాన్ని ఇస్తుంది. మరి ఆర్థికంగా కరెక్ట్గా ఈ ఛానల్ ద్వారా మంచి విషయాలు బయటకు వస్తున్నాయి అనుకునే వాళ్ళు తప్పకుండా ఆర్థిక సహాయాన్ని అందించండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలంటే ఆర్ వాయిస్ మీ గొంతుక తన గొంతుకగా మార్చుకోగలదు, ఒక వారధిగా నిలబడగలదు. మీ సమస్య ఏదైనా సరే eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి WhatsApp ద్వారా. జై హింద్, జై భారత్.